హాయ్ అండి, ఈరోజు అమ్మమ్మల కాలం నాటి ములక్కాడ నువ్వుల కూర చూద్దామండి. ముందుగా మిక్సీలో ఎండుమిరపకాయలు, నువ్వులు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ముందు పౌడర్ కింద గ్రైండ్ చేసుకుని తర్వాత అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత అప్పుడు అది పేస్ట్లా చేయండి. ఇప్పుడు కూరకి పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయలు, ములక్కాడలు సిద్ధం చేసుకోండి. అలాగే దీనికి కొంచెం పులుసు వేయాలండి. నానపెట్టిన చింతపండు, తాలింపు దినుసులు సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి, తాలింపులు వేగాక ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వేగనివ్వండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మీరు ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ములక్కాడలు వేసి, ములక్కాడలు వేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో ముందుగా నానపెట్టుకున్నటువంటి చింతపండు రసం వేసి, బెల్లము, తగినంత ఉప్పు, కొంచెం నీళ్ళు కూడా వేసి మూత పెట్టి ములక్కాడ బాయిల్ అయ్యే వరకు దాన్ని బాయిల్ అవ్వనివ్వండి. అలా ములక్కాడ ఉడికిన తర్వాత మీరు ముందుగా సిద్ధం చేసుకున్నట్టు నువ్వుల పేస్ట్ను వేసి ఆ నువ్వుల పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే అమ్మమ్మల కాలం నాటి ములక్కాడ నువ్వుల కూర రెడీ.